హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఎన్నికల షెడ్యూల్ అనేది ఏ తేదీన ఉంటుంది, అలాగే దీనికి సంబంధించిన కొత్త ఓటర్ల జాబితా అంటే ఫైనల్ ఓటర్ల జాబితాతో పాటు ఈ యొక్క ఎలక్షన్ అనేది ఏ తేదీలో ఉంటాయి అనే దానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన కీలక సమాచారంతో పాటు మనకు ఈ నెల 25వ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కొన్ని కీలక కార్యక్రమాలు కూడా నిర్వహించే ఏర్పాట్లు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. వీడియో సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. ప్రస్తుతానికి మనకు వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 10వ తేదీ లేదా 15వ తేదీకి మధ్యలో ఈ యొక్క కొత్త ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల సంఘం నుంచి యొక్క కీలక సమాచారం వచ్చినట్లు, గతంలో పోల్చుకున్నట్లయితే అంటే 2019లో జరిగిన ఎలక్షన్తో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం 20 రోజుల ముందుగానే ఎలక్షన్ జరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మనకు మార్చి నెలలో విద్యార్థులకు సంబంధించి 10వ తరగతి అలాగే ఇంటర్మీడియట్ పరీక్షలు అనేది ఉండడం ఏప్రిల్ నెల 2 లేదా 3వ తేదీ తర్వాత ఈ యొక్క ఎలక్షన్ జరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. 10వ తరగతి అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేది పూర్తయిన వెంటనే ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు అనేది ఏప్రిల్ నెల మొదటి వారంలో ఈ యొక్క ఎలక్షన్ జరిగే అవకాశం ఉన్నట్లు ప్రస్తుతానికి వచ్చిన అప్డేట్లో మనకైతే రావడం జరిగింది. ఇకపోతే ఫైనల్ ఎలిజిబిలిటీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే అంటే ఓటర్ల జాబితాకు సంబంధించి ఇప్పటికే పలు విడతల్లో వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి ఈసీఐ సీఈఓ మార్గదర్శకాలకు అనుగుణంగా ఈ నెల 22వ తేదీన ఫైనల్ ఓటర్ల జాబితాను ప్రచురించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే వివిధ దశల్లో కొత్త ఓటర్లతో పాటు పాత ఓటర్లు ఎవరైనా సరే దొంగ ఓట్లు, ఇతర కారణాల వల్ల ఎవరైనా సరే రిజెక్ట్ అనేది చేసిన ఇతర కారణాల వల్ల ఎవరికైనా సరే ఓట్లు అనేది తొలగించినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన కీలక సమాచారం అయితే గతంలో రావడం జరిగింది. ఎవరైతే అధికారులు ఈ యొక్క దొంగ ఓట్ల జాబితాలో ఎవరైనా సరే ఈ యొక్క అధికారులు కనుక పాల్గొన్నట్లయితే వారందరినీ ఈ మధ్య కాలంలో చాలా వరకు అయితే తొలగించడం జరిగింది. మీ యొక్క ఓటర్ల జాబితాలో మీ యొక్క పేరు అనేది ఉందా లేదా ఎప్పటికప్పుడు మీరైతే చెక్ చేసుకుంటూ ఉండండి. కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. మీ ఓటర్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ ఓటు అనేది ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎవరైనా సరే డూప్లికేట్ ఓట్లు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఓట్లని తొలగించడం జరుగుతుంది. మనకు జనవరి 25వ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా బూత్ స్థాయి వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించే ఏర్పాట్లు చేయబోతున్నట్లు 25వ తేదీ తర్వాత కానీ లేదా 25వ తేదీన ఫైనల్ గా ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 10వ తేదీ లేదా 15వ తేదీకి మధ్యలో ఈ యొక్క ఎలక్షన్ షెడ్యూల్ అనేది విడుదలయ్యేదానికి అవకాశం ఉన్నట్లు, మనకు ఏప్రిల్ నెల 2వ తేదీ తర్వాత ఈ యొక్క ఎలక్షన్ జరిగేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.